హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు ఒక పల్లెటూరి ల్లో ఒక సాధారణ కుటుంబం. అనగనగా ఒక పల్లెటూరులో ఒక ఇంట్లో రాము, లక్ష్మి అనే దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు రాజు, అమ్మాయి పేరు సీత. ఇద్దరు పిల్లలు రోజు నడుచుకుంటూ వాళ్ళ పక్క గ్రామంకి స్కూల్కి వెళ్ళేవారు. రాము కూరగాయలు వ్యాపారం చేసేవాడు. లక్ష్మి ఇంటిలో ఉండేది, వంట గదిలో పనులు చేసుకునేది. సాయంకాలం షాపు కట్టేసి రాము ఇంటికి వచ్చి పెళ్ళాం పిల్లలుతో ఆనందంగా గడిపేవాడు. తర్వాత రోజు బాగా వర్షం పడింది. అందరూ ఇంటిలోనే ఉన్నారు. ఆరోజు వ్యాపారం జరగలేదు. రాము బాధపడ్డాడు. తరువాత రోజు యథావిధిగా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. రాము షాపుకి వెళ్ళాడు. సాయంత్రం లక్ష్మి రాముతో ఏవండి 2 రోజుల్లో రాజు పుట్టిన రోజు వస్తుంది అని అని చెప్పింది. రాము సరే మనం చిన్న విందు ని ఏర్పాటు చేద్దాం అని అన్నాడు రాము. ఆరోజు సాయంకాలం కొంతమందిని పిలిచి వాళ్ళ స్థాయికి మించకుండా విందు ఎరేంజ్ చేశారు. రాజుకి 10వ తరగతి ఎగ్జామ్స్ అయిపోయాయి. రాజు అదే మాట వాళ్ళ నాన్నగారికి చెప్పాడు. రాము ఇలా అన్నాడు, మరి ఇంటర్ చదువుతావా అని రాము రాజుని అడిగాడు. రాజు చదువుతా నాన్నగారు అని అన్నాడు రాజు. సరే అయితే రేపు కాలేజీకి వెళ్ళి డీటెయిల్స్ కనుకుందాం రాము రాజుతో అన్నాడు. ఇద్దరు కలిసి వాళ్ళ పక్క గ్రామంకి వెళ్ళారు. అక్కడ కాలేజీ దగ్గరికి చేరుకున్నారు. రాము కాలేజీ ప్రిన్సిపల్తో ఇలా అన్నారు, సార్ మీ కాలేజీలో మా అబ్బాయిని జాయిన్ చేస్తాను అని రాము సార్తో అన్నాడు. ప్రిన్సిపల్ సరే అండి, రేపే మీ అబ్బాయిని జాయిన్ చేసుకుంటాము. ఆ తరువాత రోజు నుండి కాలేజీకి వచ్చేమని చెప్పారు ప్రిన్సిపల్. అలా రాజు రోజు కాలేజీకి వెళ్ళేవాడు. సీత స్కూల్కి వెళ్ళేది. కొన్నాళ్లకి రాజు ఇంటర్మీడియట్ పూర్తయిపోయింది. అమ్మాయికి కూడా 10వ తరగతి పూర్తయింది అని వాళ్ళ నాన్నగారికి చెప్పింది. రాము ఇలా అన్నాడు, ఇంకా చదువుతావా అమ్మా అని సీతని అడిగాడు రాము. సీత ఇలా అంది, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పింది రాముతో. కొన్ని సంవత్సరాలకి సీత పెద్దది అయ్యింది. రాజు కూడా పెద్దవాడు అయ్యాడు. తర్వాత ఏం జరిగిందో తరువాత భాగంలో చూద్దాం. మా కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye friends.